అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. యెహోవాయందు నాకు మహాబలము కలిగెను. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుల యొక్క అనుభవాలు మనతో పంచుకుంటున్నారు. మన దేవుడు ఎంత శక్తిమంతుడు, ఆయన ద్వారా మనం ఏం పొందుకోగలుగుతామో అనేటువంటి విషయము ఈ వాక్యములో మనకు అర్థమైపోతుంది. ఇది ఎవరు వ్రాసినటువంటి మాట అని చూసినట్లయితే, హన్నా విజ్ఞాపన చేసి ఇలాగ నేను హన్నా గారు చేసినటువంటి విజ్ఞాపన ప్రార్థన ఇది. ఇలా అంటున్నారు హన్నా గారు, ఏమనంటే, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. హన్నా గారికి దేవుని ద్వారా మహాబలము కలిగినదంట. అంటే హన్నాగారే కాదు, మనము నమ్ముకున్న దేవుడు ఆయనే కనుక ఈ రోజున ఆయన నుండి మనము కూడా మహాబలము పొందుకోవచ్చు. ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ బలహీనతలో ఉన్నావో, ఏ అవసరములో ఉన్నావో, నీ దేవుని యందు నువ్వు ఆధారపడినట్లయితే, ఆయన పైన నువ్వు ఆనుకునినట్లయితే ఆయన నీకు మహాబలము కలుగజేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సందర్భాన్ని బట్టి హన్నా గారు ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఆమెకు సంతానము లేదు. సంతానము లేనటువంటి కారణము చేత అనేక మాటలు ఆమె పడాల్సి వస్తుంది. హృదయములో ఒక వేదన ఉండిపోయింది. అయ్యో, నాకు సంతానము లేదు, నాకు పిల్లలు లేరు, ఎలాగా అని చెప్పి ఆమె హృదయములో దుఃఖముతో ఉంటూ ఉన్నది. ఎంత తీసుకుందామన్నా బాధ పోవటం లేదు. భర్త అంటున్నాడు, పిల్లలు లేకపోతేనే నేను నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాను కదా, నీకు కావలసినవి ఇస్తున్నాను కదా, ఇంకంతకన్నా ఏంటని భర్త ఎంత ఊరుకోబెట్టినా కానీ ఆమెలో మాత్రం ఆ బాధ వెంటాడేస్తూ ఉన్నది. ప్రార్థనకు వెళుతుంది, ఏటేటా వెళుతూ వస్తూ ఉన్నప్పటికీ ఆమెలో ఆ వేదన మాత్రం పోవటం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి సమయములో దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంది.
ప్రార్థన చేసుకుంటూ ఉంటుండగా, తనలో తాను దుఃఖపడుతూ ఉంటుండగా, దేవా నన్ను జ్ఞాపకము చేసుకోవా ప్రభువా అని ఆమె అడుగుతున్నటువంటి ఆమె మొరను దేవుడు విని ఉన్నాడు. అక్కడే ఉన్నటువంటి దేవుని సేవకుడైనటువంటి ఏలీ, అమ్మా వచ్చే సంవత్సరానికి నీవు కుమారుని కంటావు అని చెప్పినప్పుడు ఎంతో సంతోషముగా తన గృహానికి వెళ్ళినట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. అయితే యెహోవాయందు నాకు మహాబలము కలిగెను అంటే ఆమె జీవితములో ఆమెకు వచ్చినటువంటి ఆ లోటు, సంతానము లేనటువంటి ఆ లోటు ఆమెను ఎంతగానో కృంగతీసింది. అయితే దేవుడు ఆమెను బలపరిచాడు. మహాబలము దేవుని ద్వారా ఆమెకు కలిగినది. ఈరోజు ఏ లోటులో ఉన్నావో, ఏ అవసరములో ఉన్నావో, ఈ మాటలు వింటున్నటువంటి నీవు విశ్వసించిన దేవుడు నీకు మహాబలము కలుగజేయగలడని నువ్వు విశ్వసించావు. అయితే ఏ లోటుతో ఉన్నదో ఆ హన్నా గారికి దేవుడు ఏం చేశాడంటే సమూయేలును బహుమానంగా ఇచ్చాడు. ఆ సందర్భములో ప్రార్థన చేస్తూ దేవుడు నాకు మహాబలము కలుగజేశాడని, సంతోషం కలిగిందని వారు చెప్తున్నట్టుగా వాక్యంలో చూస్తున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు, నీ పరిస్థితి ఆయనకు తెలుసు. దేవుడు నిన్ను బలపరచగలిగిన దేవుడు. మామూలు బలము కాదండి, మహాబలము కలుగజేసే దేవుడు. అన్నాగారు జీవితములో దేవుడు ఆ మహాబలము కలుగజేసినట్లుగా ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరి జీవితములో మహాబలము దేవుని నుండి మీరు అందరూ పొందుకుందురుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఎవరు ఏ అవసరములో ఉన్నారో, లోటులో ఉన్నారో, ఇబ్బందులో ఉన్నారో తండ్రి ఎరిగిన దేవుడు, మానసికంగా కృంగిపోయినటువంటి వారిని మీ మహాబలం ఇచ్చి లేవనెత్తే దేవుడవు గనుక నీ బిడ్డలను మీరు ఆదరించి బలపరిచి నీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.